హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై బాలయ్య, బ్లాక్ బాస్టర్ అఖండ తాండవం అని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో ఏమంటే, అఖండ తాండవం వచ్చేసి మోడీ గారు వీక్షించేందుకు రంగం సిద్ధం చేశారు. ఇటు ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చూసేందుకు రంగం సిద్ధం చేశారు. సినిమా, ఈ అఖండ తాండవం అనే సినిమా ప్రతి ప్రేక్షకులు, ప్రతి అభిమానులు, ప్రతి ఒక్కరి అభిమానులు కూడా చూడదగ్గ చిత్రంగా ఈ చిత్రం రూపొందించాడు బోయపాటి శ్రీను. ఇటు హిందుత్వానికి, ఇటు దేశభక్తికి నిలువెత్తు నిదర్శనంగా నిలవబోతుంది ఈ చిత్రము. ఎందుకంటే ఈ చిత్రంలో ఉన్న సన్నివేశాలు చూసుకుంటే మాత్రం ప్రతి ఒక్క హిందువు గర్వపడేలాగానే ఉన్నాయి తప్ప ఎవరిని కించపరిచేలాగా మాత్రం ఉండవు. ఎందుకంటే బాలకృష్ణ నటించే చిత్రాల్లో పలు జాగ్రత్తలు తీసుకొని నటిస్తారు కాబట్టి, హిందుత్వానికి ఇటు దేశభక్తికి ముడిపెట్టి సినిమా తీశారు కాబట్టి సెంటిమెంటల్గా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అయిందనే చెప్పాలి. ఇక వచ్చేసి దేశవ్యాప్తంగా ఒక రికార్డు నమోదు చేయబోతుంది అని చెప్పాలి. ఎందుకంటే మన ప్రధాని మోడీ గారు ఈ సినిమా వీక్షించేందుకు రంగం సిద్ధం చేశారు కాబట్టి సినిమా చూశాక వారు ఏం మాట్లాడబోతారు అనేది వేచి చూద్దాం. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.